హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో క్యారెట్ ఫ్రై అలాగే పుల్కా చేస్తూ నేను చాలా విషయాలు అయితే మీకు షేర్ చేస్తానండి. తప్పకుండా ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. క్యారెట్ని పైన పీల్ తీయకముందే ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా పైన పీల్ మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కడిగేసుకోవాలండి. ఇంతకుముందు నేను క్యారెట్కి ఇలా పైన అసలు పీల్ తీయకుండా కడిగేసి కట్ చేసేదాన్ని. అప్పుడు ఒకసారి చేస్తే ఫ్రై చేస్తే లోపల చిన్న చిన్న ఇసుక లాంటి రాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం తినేటప్పుడు ఇసుక ఇసుకగా ఉన్నది. అప్పటి నుంచి నేను పైన అంటే మనకు క్యారెట్ పైన చిన్న చిన్న నల్లగా డాట్స్ కనిపిస్తుంటాయి కదా, అవే అనమాట చిన్న చిన్న రాళ్ళు అవి. అవన్నీ నీట్గా పీల్ చేసుకున్న తర్వాతనే మనం కర్రీ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్లన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని నేను ఆయిల్ కూడా ఒక స్పూనే వేస్తాను. ఆయిల్ వేసినాక పోపు గింజలు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగానే ఉప్పు, అంటే క్యారెట్ ఫ్రైకి ఉప్పు అనేది తక్కువగా పడుతుంది, కొద్దిగా పసుపు వేసి అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఈ క్యారెట్ ఫ్రై చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై రెడీ అవుతూ ఉంది కదా, ఈలోపు మనం పుల్కా కోసం అయితే పిండి అయితే నేను కలుపుతున్నానండి. నేను ఇందులో ఆయిల్ కానీ ఏమీ వేయలేదు, సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయలేదు. వాటర్తోనే నేను ఎక్కువసేపు కలిపేస్తాను అనమాట. చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముందు బాగా తడిపేసి పిండిని ముద్దలాగా చేసి ఒక అరగంట సేపు అలా వదిలేస్తాను. అలా వదిలేసిన తర్వాత మళ్ళీ పిండిని కలుపుకోవాలి. అప్పుడు స్మూత్గా వస్తుంది అనమాట. అంటే మనం ఒకటేసారి మొత్తం స్మూత్గా కలపకుండా ముందు నీటితోటి బాగా అంతా ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత మళ్ళీ అరగంట తర్వాత దాన్ని బాగా కలిపేసేయాలి. అప్పుడు చపాతీ అనేది మనం ఆయిల్ వేయకపోయినా సరే చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి క్యారెట్ అయితే ఉడికిందండి. ఇప్పుడు నేను ఇందులోకి ఆశీర్వాద్ వాళ్ళది మసాలా కారం అండి. ఇంతకుముందు వాడేదాన్ని, ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే తీసుకొచ్చాను. చాలా బాగుంటుందండి ఇది, ఫ్రై కర్రీలోకి అయితే చాలా బాగుంటుంది. ఒక్క స్పూన్ వేస్తే చాలండి. ఇందులో సాల్ట్, వెల్లుల్లి అన్నీ ఉంటాయన్నమాట. మనం తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చండి. మాకైతే ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ కారం వేసి మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కలిపేసి దించేయడమేనండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది క్యారెట్ ఫ్రై అయితే, చాలా బాగుంది. అంటే మనకి ఫస్ట్ మనం ఉప్పు పసుపు వేసాం కదా, అప్పుడు కొంచెం ఫ్రై అయిపోతుంది. ఇంకా కారం వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే అవసరం లేదు, చాలా త్వరగా అయిపోతుంది క్యారెట్ ఫ్రై. ఇప్పుడైతే నేను పుల్కా కోసం అయితే రెడీ చేస్తున్నానండి. పిండి అనేది చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. నేను ఇందులో కొంచెం కూడా ఆయిల్ కూడా వేయలేదు. ఇలా మనం పిండిని కనుక స్మూత్గా కలుపుకున్నామంటే మనం పిండిని చాదేటప్పుడు అసలు అంత కష్టపడాల్సిన అవసరమే ఉండదండి, చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. నేను ఎప్పుడూ డైరెక్ట్ పెన్నం మీదనే చేసేస్తాను, కానీ ఈసారి అది గ్రిల్ పెన్నం అనుకోండి, ఇంకా గ్రిల్ పెన్నం తీసుకొచ్చి అంటే చాలా రోజులైంది తీసుకొచ్చి. ఎక్కువగా మొక్కజొన్న కండలే ఫ్రై చేసేవాళ్ళం. పుల్కా అయితే నేను ఎప్పుడూ దీని మీద ట్రై చేయలేదు. ఇంకా డైరెక్ట్గా ఈ పెన్నమే పెట్టేసి దాని మీద వేసి చూద్దాం చపాతీ అసలు ఎలా వస్తుంది ఏంటని చూసానండి. అంటే మనం ఫస్ట్ది ఏంటంటే కొంచెం పచ్చిగా తడిగా ఉంటుంది కదా, దానికి అతుక్కుందనమాట. కానీ కాలింది కొంచెం, అంటే బాగా డ్రై అయిన తర్వాతనే లేస్తుందండి అది. పచ్చిగా ఉన్నప్పుడైతే ఇట్లా తిరగేయడానికి రావట్లేదు అనమాట, బాగా రోస్ట్ అయిన తర్వాతనే లేస్తుంది. కానీ ఇలా రోస్ట్ అయింది కూడా కొంచెం టేస్ట్ అయితే చేశానండి, చాలా బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది. కానీ కొంచెం టైం పడుతుంది అనమాట ఇలా రెడీ అవ్వడానికి. ఆ తర్వాత నార్మల్ పెన్నం పెట్టేసి ఇలా చపాతీని అయితే అటు ఇటు ముందు అంటే వాటర్ డ్రై అయ్యేలాగా అలా చేసుకుంటే చాలండి, ఎక్కువ కాలనివ్వకూడదు. అలా నేను ఇవన్నీ చపాతీలు చాదుకున్నవన్నీ కూడా ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాతనే ఇంకా మనం గ్రిల్ పెన్నం పెట్టుకొని ఇవన్నీ కూడా కాల్చుకోవాలన్నమాట. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే, చాలా అంటే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. మనం రొటీన్గా పెన్నం మీద కాల్చే టేస్ట్కు ఈ టేస్ట్కు చాలా తేడా ఉందండి. మనం డైరెక్ట్గా ఈ పుల్కాలని స్టవ్ మీద పెట్టి కాల్చేదానికంటే ఇలా బాగుందనమాట. మనం డైరెక్ట్ మంట మీద పెట్టి కాలుస్తుంటాం కదా, అలా కాకుండా ఈ పద్ధతి చాలా ఈజీగా ఉందండి మనకు. అంటే చేతులు కూడా కాలకుండా ఉంటాయి కదా మనం స్టవ్ మీద ఇలా పెట్టి, అలా కూడా హెల్త్కి మంచిది కాదంటున్నారు డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసి. కానీ ఇది బాగుందండి, అసలు పుల్కాలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి, టేస్ట్ మాత్రం డిఫరెంట్గా అనిపించింది నాకు, చాలా బాగున్నాయి. అసలు ఎంత పొంగినట్లుగా వచ్చి చాలా బాగున్నాయి. పెద్ద కష్టం కూడా అనిపించలేదండి చేసేటప్పుడు, చాలా ఈజీగానే ఉన్నాయి. మనం ముందుగానే ఈ రోటీలన్నీ ఇలా పెనం మీద అటువైపు ఇటువైపు కొంచెం లైట్గా కాల్చుకొని ఇంకా తర్వాత మనం అన్నీ గ్రిల్ పెన్నం పైన ఇలా కాల్చేసామంటే పుల్కాలు అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఫస్ట్ చేసింది అయితే experiment చేశానండి, వస్తుందేమో చూద్దాము అనుకున్నాను. అంటే రెండు ప్రాసెస్లు ఎందుకులే, డైరెక్ట్ దీని మీదనే వేసేస్తే పుల్కాలు వచ్చేస్తాయేమో అనుకున్నాను. లేదండి, దాని మీద అయితే అతుక్కుపోతున్నాయి అనమాట. ఈ పిండిలోకి ఆయిల్ అస్సలు వేయలేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఆయిల్ లేకున్నా సరే మనం పిండిని కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. బాగా కలిపామంటే పుల్కాలు కానీ చపాతీలు కానీ ఏవైనా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అసలు క్యారెట్ ఫ్రై ఆ రోజు క్యారెట్ పప్పు కూడా చేశాను, చాలా బాగున్నాయండి. అసలు తింటుంటే తినాలనిపించింది అనమాట, అంత బాగున్నాయి. ఎప్పుడు తినే కర్రీలే కానీ ఈ పుల్కాల్లోకి కర్రీలు అసలు చాలా రుచిగా అనిపించాయండి నాకు. మీరు కూడా పుల్కాలు అయితే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే క్యారెట్ ఫ్రై కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంది, పిల్లలకి లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుందండి. ఇది సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అలాగే నా వీడియోలు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి.
ఇలాంటి మంచి మంచి వీడియోల్ని మీకైతే నేను షేర్ చేస్తాను. ఇంకా నేను టేస్ట్ చూస్తూ ఉంటే మా వారు వచ్చారనమాట. ఈలోపు ఆయనకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం అనమాట. నాకేమో వెజ్ ఇష్టం. అందులోకి ఈ కర్రీలు కాదంట, చికెన్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అంటున్నారనమాట. నాకు నాన్ వెజ్ ఇష్టమే కానీ నేను తక్కువగా తింటాను. ఈయనైతే రెగ్యులర్గా పెట్టినా సరే తింటారండి. చాలా ఇష్టం అనమాట ఆయనకి నాన్ వెజ్. నాకు ఎక్కువగా నాన్ వెజ్లలో చేపల పులుసు ఎక్కువ ఇష్టం. ఈ పుల్కాలోకి పప్పు క్యారెట్ ఫ్రై తింటుంటే అసలు చాలా అద్భుతంగా అనిపించిందండి. టేస్ట్ మాత్రం తినే కొద్దీ తినాలనిపించిందండి, అంత బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా రెసిపీలు అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పుల్కాలు మాత్రం ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది, అంత బాగున్నాయి అన్నమాట టేస్ట్. మీరు చెప్పండి, ఈ పుల్కాలోకి వెజ్ బాగుంటుందా నాన్ వెజ్ బాగుంటుందా చెప్పండి.